హైదరాబాద్⁬లో గణేష్ నిమజ్జనం సందర్భంగా రేపు ఎల్లుండి ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు చెప్తున్నారు. శోభయాత్ర జరిగే ప్రధాన రహదారులు గుండా ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని సూచిస్తున్నారు. ట్రాఫిక్ డైవర్షన్ రూట్ మ్యాప్కి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ కరస్పాండెంట్ అమరేందర్ రెడ్డి అందిస్తారు.
హైదరాబాద్⁬లో గణేష్ నిమజ్జనాల శోభ సంతరించుకుంది. ఇప్పటికే గణేష్ నిమజ్జనాలకు సంబంధించి ఒక్కొక్కరు ఐదు రోజులతో పాటు నవరాత్రులు, మరోవైపు పదకొండు రోజుల పాటు కూడా గణపయ్యను పూజించి ఆ తర్వాత ఆ తర్వాత గణపయ్యను ఏదైతే గణనాథుని నిమజ్జనం చేయనీకి హుస్సేన్ సాగర్కి వస్తారు. హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా హుస్సేన్ సాగర్తో ప్రాంతాల్లోనే ఆ ట్యాంక్ బండ్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్డు, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా నిమజ్జనం చేయడానికి చాలామంది నిమజ్జనాల కోసం భక్తులు అంతా కూడా ఊరేగింపుగా వస్తారు. దీనికి సంబంధించి ఊరేగింపుకు సంబంధించి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేశారు. మనం చూడొచ్చు ఒకసారి. ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించి చూసుకుంటే మొత్తం ఏడు జోన్లుగా విభజించారు. అంటే గతంలో ఉన్న జోన్స్ ఏవైతే ఉంటాయో south east zone, south zone, east zone, west zone, ఇట్లా సౌత్ వెస్ట్ జోను, ఆ నార్త్ జోన్తో పాటు మెయిన్గా సెంట్రల్ జోన్ చూసుకోవచ్చు. ఇలా ఏడు జోన్లు ఏవైతే ఉంటాయో ఆ జోన్ల వారీగా ట్రాఫిక్ సంబంధించిన ఏ విధంగా వెళ్ళాలి, రూట్ మ్యాప్ను కూడా పూర్తిగా సిద్ధం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఖైరతాబాద్ గణనాథుతో పాటు బాలాపూర్ గణేషుని నిమజ్జనం దీన్ని చూసేందుకు, తిలకించేందుకు వేలాది మంది భక్తులు కూడా చాలామంది హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ వైపు వస్తారు. కాబట్టి ప్రస్తుతం మనం ఒకసారి చూద్దాం. ఏదైతే బాలాపూర్ అంటే బాలాపూర్ గణేశుడు మనం ఈ లొకేషన్లో చూడొచ్చు. బాలాపూర్ గణేశుడు రాచకొండ కమిషనరేట్ పరిధిలోకి వస్తాడు. రాచకొండ కమిషనరేట్ నుంచి నేరుగా ఊరేగింపుగా బయలుదేరి హైదరాబాద్ కమిషనరేట్లోని కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర చేరుకుంటాడు. అక్కడి నుంచి హైదరాబాద్ కమిషనరేట్ అనేది ఉంటుంది. మనం చూడొచ్చు ఇక్కడ రెడ్ సిగ్నల్ మొత్తం కూడా ప్రధాన రూట్ మ్యాప్. ఇక్కడి నుంచి నేరుగా కేశవగిరికి చేరుకుంటుంది. కేశవగిరి నుంచి ఇటు చంద్రాయనగుట్ట క్రాస్ రోడ్, మరోవైపు మహబూబ్ నగర్ క్రాస్ రోడ్తో పాటు ఇంజన్ బౌలితో పాటు ఇటు అలియాబాద్, ఇటు ఏదైతే హిమ్మత్పురాతో పాటు డైరెక్ట్గా చార్మినార్ చేరుకుంటుంది. ఇదంతా మెయిన్ ప్రొసెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మెయిన్ రూట్లోనే ఇటు బాలాపూర్ బాలాపూర్ వినాయకుడు ఈ రూట్ గుండానే వస్తాడు. మనం ఈ చార్మినార్ రాగానే ఇక్కడ కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే బందోబస్తును కూడా పోలీసులు పెంచారని చెప్పుకోవచ్చు. చార్మినార్ నుంచి నేరుగా మదీనా ఎక్స్ రోడ్ వెళ్తారు. మదీనా ఎక్స్ రోడ్ నుంచి అఫ్జల్గంజ్కి వెళ్తారు. అఫ్జల్గంజ్ నుంచి ఇట్లా ఎంజీఆర్ మార్కెట్కి వెళ్తారు. ఎంజీఆర్ మార్కెట్ నుండి చూసుకుంటే మనం పై భాగాన డైరెక్ట్గా ఏదైతే బీజేఆర్ స్టాచ్యూ, ఇటు లిబార్టీ లిబార్టీ నుంచి డైరెక్ట్గా మనం చూసుకుంటే అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే ఉందో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఎడమ వైపు తిరిగి ఏదైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంటుందో తెలుగు తల్లి ఫ్లైఓవర్ దాటగానే ఆ నుంచి కుడివైపు తీసుకొని ట్యాంక్ బండ్ సంబంధించి సమీపంలోని ఏదైతే ఫోర్ క్రేన్ ఏదైతే ఉందో ఆ ఫోర్ క్రేన్ దగ్గర తీసుకెళ్తారు. అక్కడి నుంచే నిమజ్జనం జరగనుంది. ఇటు మనం ఖైరతాబాద్ సంబంధించి చూసుకుంటే ఇక్కడి నుంచి ఖైరతాబాద్ బడా వినా వినాయకుడు ఇక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ రవీంద్ర భారతి దగ్గరికి వస్తారు. రవీంద్ర భారతి ఈ రాకముందే ఎడమ వైపు తీసుకొని కలెక్టరేట్ నుంచి కలెక్టరేట్ నుంచి ఆ తర్వాత మెయిన్గా తెలుగు తల్లి ఫ్లైఓవర్ సైడ్ వస్తారు. ఫ్లైఓవర్ మొత్తం కూడా ఎందుకంటే బంద్ ఉంటుంది, ఎందుకంటే ఫ్లైఓవర్లు ఎక్కడం వినాయకులు ట్రాఫిక్ జామ్ కావడం ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఆ ఫ్లైఓవర్లు అన్నీ కూడా ఇప్పటికే పూర్తిస్థాయిలో క్లోజ్ చేస్తున్నారు. ఎందుకంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో నిమజ్జనాలు జరుగుతాయి కాబట్టి ఈ తేదీలకు సంబంధించి వినాయక నిమజ్జనాలు ఉంటాయి కాబట్టి ఈ తేదీలోనే ఫ్లైఓవర్స్ అన్ని క్లోజ్ చేస్తారు. మనం చూడొచ్చు ఈ ఖైరతాబాద్ గణనాథుడు కూడా ఇలా చేరుకుని direct crime crane number four దగ్గర చేరుకుంటారు. క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర నిమజ్జనం చేసేందుకు ఇప్పటికే సిద్ధం చేశారు. మొత్తం పూర్తిస్థాయిలో చూసుకుంటే ఈ జోన్ల వైజ్గా చూసుకుంటే ఇటు ఈస్ట్ వైపు చూసుకుంటే ఉప్పల్ ఉప్పల్ కావచ్చు, అంబర్పేట నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఇలా వస్తాయి. అంబర్పేట చేరుకుంటే రాచకొండ కమిషనర్ పరిధి ఉప్పల్ అయినా కూడా హుస్సేన్ సాగర్లో ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయనికి వాహనాలు వస్తాయి కాబట్టి దానికి సంబంధించి కూడా ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఇక్కడి నుంచి ఏదైతే విద్యానగర్కి వెళ్తారు, విద్యానగర్ నుంచి తిలక్ రోడ్డు ఇటు ఫీవర్ హాస్పిటల్ ఇలా చేరుకొని నేరుగా హిమాయత్ సాగర్ నుంచి హిమాయత్ నగర్ ఎక్స్ రోడ్ నుంచి మనం చూ చూడొచ్చు ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ ఏది ఉందో స్టాచ్యూ నుంచి మళ్ళీ నేరుగా ట్యాంక్ బండ్ ఇలా అన్ని జోన్ల వైజ్గా కూడా పూర్తి స్థాయిలో ఆ డైవర్షన్కి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. మెయిన్ రూట్ కాకుండా వినాయకుల నిమజ్జనాలు చేసే వచ్చే వాహనాలకు సంబంధించి ప్రత్యేకంగా రూట్ను కూడా డిసైడ్ చేశారు. ఈ రూట్లోనే వినాయక నిమజ్జనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో రావాలంటూ కూడా పోలీసులు అయితే సూచిస్తున్నారు. ఇతర వాహనాలు కూడా అలౌట్ చేయమని చెప్తున్నారు. మొత్తం అరవై నాలుగు డైవర్షన్లకు సంబంధించి చూసుకుంటే అరవై నాలుగు డైవర్షన్లు ఏర్పాటు చేశారు. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ట్రాఫిక్కి ఇబ్బందులు కలిగి పడే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి అరవై నాలుగు డైవర్షన్స్ ఏర్పాటు చేశారు. అరవై నాలుగు డైవర్షన్లలో ఇక్కడి నుంచే డైవర్షన్లు అంటే అక్కడికి ఈ సెంటర్లు మనం చూస్తున్న అరవై నాలుగు సెంటర్లకు సంబంధించి అక్కడికి రాగానే పోలీసులు దానికి తగ్గ తగ్గట్టు డైవర్షన్ కూడా ఏర్పాటు చేశారు. మరి మరోవైపు మనం ఈ ఖైరతాబాద్ గణనాథుడే కాకుండా బాలాపూర్ గణనాథుడే కాకుండా హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో నిమజ్జనాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి ఈ నిమజ్జనాల ప్రక్రియ సజావుగా జరిగేందుకు ఒకవైపు ట్రాఫిక్ డైవర్షన్తో పాటు మరోవైపు మనం పార్కింగ్ స్థలాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎక్కువగా పబ్లిక్ తన సొంత వాహనాలను తీసుకొని వస్తారు కాబట్టి మొత్తం ఎనిమిది పార్కింగ్ సంబంధించిన ఏర్పాట్లు చేశారు. ఒకటి ఎన్టీఆర్ స్టేడియం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేశారు. మరోవైపు Kattamaisamma temple lower tank bund అంటే మన ట్యాంక్ బండ్ కింది భాగం ఉన్న ఇక్కడ కూడా రెండోది ఏర్పాటు చేశారు. మూడోది చూసుకుంటే పబ్లిక్ గార్డెన్, పబ్లిక్ గార్డెన్ కూడా ఖాళీగా ఉంటుంది. ఇప్పటికే ఖైరతాబాద్ గణాలకు సంబంధించి కూడా పబ్లిక్ గార్డెన్కి సంబంధించి ఏదైతే అక్కడే పార్కింగ్ చేసుకొని ఇటు హుస్సేన్ సాగర్ విగ్రహాలు నిమజ్జనాలకు సంబంధించి చూసేందుకు రావాలంటూ కూడా సూచిస్తున్నారు. ఇటు బ్యాక్ సైడ్ ఆఫ్ బుద్ధభవన్ అంటే జిహెచ్ఎంసి బుద్ధభవన్ దీనికి నియర్ బై ఏదైతే ఇదే కాకుండా ఈ బుద్ధభవన్ ఏదైతే ఉందో నక్లెస్ రోడ్ ఎంట్రన్స్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ పీ ఫోర్ అని కూడా పార్కింగ్ ఏర్పాటు చేశారు. మరోవైపు ఆదర్శ నగర్ రోడ్లో కూడా ఈ ఇలాంటి పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేశారు. బీఆర్కే భవన్, జిహెచ్ఎంసి, ఇట్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్ ఖైరతాబాద్తో పాటు ఎంఎంటీఎస్ స్టేషన్ ఖైరతాబాద్ ఇక్కడ కూడా పార్కింగ్ స్థలాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ డైవర్షన్సే కాకుండా రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేయడంతో ఆ సిటీలోకి ఎంటర్ అయ్యేందుకు పూర్తిస్థాయిలో ఆ భారీ వాహనాలు కావచ్చు, అతి భారీ వాహనాలు ఇప్పటికే దీనికి సంబంధించి రావద్దంటూ కూడా పోలీసుల హెచ్చరికలు ఉన్నాయి. ముఖ్యంగా వినే వినాయక నిమజ్జనాలకు సంబంధించి పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీలో పూర్తిస్థాయిలో నిషేధితం అంటూ కూడా పోలీసులు ఆంక్షలు అయితే విధించారు. మొత్తం మీద చూసుకుంటే ఖైరతాబాద్ గణనాథుడే ముఖ్యం కాబట్టి ఈసారి ఆరు గంటల లోపే ఆ పూజలు ముగిస్తారు. పూజలు ముగించాక ఆరు గంటల నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా ఏదైతే ట్యాంక్ బండ్ చేరుకుంటారో ట్యాంక్ బండ్ క్రేన్ ఫోర్ దగ్గర వన్ థర్టీ లోపు నిమజ్జనం చేయాలని పోలీసులు అయితే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అనేది చాలామంది పబ్లిక్ చూడనీకి వస్తారు. ఇప్పటికే దర్శనం కూడా ఏదైతే ఇవాల్టి నుంచి కూడా పూర్తిగా బంద్ అయిన నేపథ్యంలో దర్శనాన్ని క్లోజ్ చేయడంతో పబ్లిక్ అంతా కూడా బంద్ అయినా కూడా దూరం నుంచి చూసేందుకు కూడా ఖైరతాబాద్ గణనాథుడి కోసం దర్శనానికి వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈ వైపు పోలీసులు ఇచ్చినటువంటి డైవర్షన్స్ కావచ్చు, పార్కింగ్ స్థలాలు వీటన్నిటి కూడా చూస్ చేసుకోవాలి. ఏదైతే హెవీ వెహికల్స్ కూడా ఈ అంటే ఈ డైవర్షన్ సంబంధించి రూట్ రూట్ మ్యాప్ ఏదైతే ఉందో రూట్ మ్యాప్కి సంబంధించిన ఏరియాలోకి వస్తాయి కాబట్టి రాకుండా ఇప్పటికే ఓఆర్ఆర్తో పాటు ఇంకా ఇతర ప్లేస్లను కూడా ఎంచుకొని అక్కడి నుంచి వాళ్ళకు అనుకున్న గమ్యానికి చేరుకోవాలంటూ కూడా సూచిస్తున్నారు. ఎక్కువగా మహే ఏదైతే మహాశక్తి గణపతి అయినటువంటి ఖైరతాబాద్ నిమజ్జనం చూసేందుకైతే వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఈ గణేష్ నిమజ్జనాలకు సంబంధించి ట్యాంక్ బండ్ వద్ద ఇప్పటికే పురుషాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. బందోబస్తు కూడా ఇరవై వేల పైగా కూడా పోలీసుల బందోబస్తుతో నిమజ్జన ఉత్సవాలు అయితే జరుగుతున్నటువంటి నేపథ్యం ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఇటు ట్యాంక్ బండ్ పరిసరాలు మొత్తం కూడా సీసీ కెమెరా నిఘా భద్రతా నీడన ఉంది. మరోవైపు పోలీసులు కూడా అడుగడుగున గస్తీ కాస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగవద్దు. ఇప్పటికే రూట్ మ్యాప్ ఏదైతే ఉందో మెయిన్ రూట్ మ్యాప్ కాక ఇంకా వేరే జోన్ల వైజ్గా వచ్చే వినాయక నిమజ్జనాలకు సంబంధించి ఆ రూట్ మ్యాప్లలో కూడా అడుగడుగున ఏదైతే యాభై మీటర్లకు ఒకరిని కూడా పోలీసు అధికారిని నియమించి అక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఒకవేళ ఏమైనా ఇష్యూ జరిగినా కూడా వెనువెంటనే స్పందించేందుకు పోలీసులు తక్షణ సహాయంగా కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాటు చేశారు. మొత్తం మీద చూసుకుంటే ఎనిమిది పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు, అరవై నాలుగు డైవర్షన్స్ సిటీలో ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ గజానంతో అమరేందర్ రెడ్డి, hmtv, హైదరాబాద్.